తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పునవాక గ్రామంలో వివాహిత మహిళ అమాస దుర్గా అనే మహిళ ఆత్మహత్యకు పాల్పడింది. అదే గ్రామానికి చెందిన నీలం సుబ్బయ్య, మస్తానమ్మ, అబ్దుల్ ఖాదర్ అనే ముగ్గురు దుర్గపై దాడి చేయడంతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకుని మృతి చెందింది. ఈ క్రమంలో దుర్గా కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు పెళ్లకూరు జాతీయ రహదారిపై మృతదేహంతో చేరుకుని రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. ఈ సమాచారం తెలుసుకున్న Naidupeta rural C I Sangameswararao police సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని వారితో మాట్లాడి ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించారు. ఈ క్రమంలో వారంతా పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని దుర్గా మృతికి కారకులైన వారిపై కఠిన చర్యలు చేపట్టి న్యాయం చేసేంత వరకు పోలీస్ స్టేషన్ వద్ద నుంచి వెళ్లమని స్టేషన్ ఎదుట బైఠాయించి ధర్నాకు దిగారు.
న్యాయం జరిగింది. పోలీస్ స్టేషన్ కాడే కొట్టారు. నా బిడ్డనే కావాలి.
మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లోకి వచ్చి బిడ్డకి
నా ఇంట్లోకి వచ్చి కొట్టి
కొట్టి పసిబిడ్డని పసిబిడ్డని పసిబిడ్డ తల్లి.
మాకు న్యాయం జరగాలి. అరెస్ట్ చేసే వరకు మా బిడ్డను కూడా మేము పూడ్చాము. కావాలి, మాకు న్యాయం జరగాలి. మా ధర్నా ఆపము. మా బిడ్డని కూడా మేము పూడ్చము. మా బిడ్డను కూడా మేము పూడ్చము. మా బిడ్డని కూడా మేము పూడ్చము. మా బిడ్డను కొట్టేసి వెళ్ళిన అవమానంతో మా బిడ్డ సూసైడ్ చేసుకునింది. అవమానంతో వాళ్ళు వచ్చి కొట్టేశారు. మేము ఎవరు లేనప్పుడు వచ్చి వాళ్ళంతా కొట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళు అరెస్ట్ చేసేదాకా ఈ ధర్నాను ఆపము.
ఉయ్యాల సాయి కుమార్ సార్. నేను ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన వాడిని. మా నాన్న పేరు ఉయ్యాల భాస్కరయ్య. నాకు రెండు వేల ఇరవై మూడు జూలై ఆగస్టు ఇరవయో తారీఖున యాసిడ్ పాయిజన్ తీసుకోవడం వల్ల నాకు ఆరోగ్య ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆరోగ్యం క్షీణించింది. అయినా కానీ నా భార్య నన్ను వదలకుండా నా బిడ్డను పెట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నాను సార్. మేము ఏదో కూలీనాలు చేసుకుంటాం, మా నాన్న మమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు. నిన్న ఆరోగ్యరీత్యా టీబీ అటాక్ అయితే నాకు దాని టెస్టుల కోసం నిమిత్తం నేను చెన్నై విజయ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత మా ఇంట్లో ఎవరు లేని సమయం చూసి నా భార్యని నీలా వెంకట సుబ్బయ్య భార్య మస్తానమ్మ అనే ఆమె, వాళ్ళ కుమారుడు ఉంచుకున్నాం కుమారుడు నీలా వెంకట సుబ్బయ్య ఉంచుకున్నాం కుమారుడు వాడు అక్బర్, వాడి పేరు వాడి పేరు వాడు ఇద్దరు కలిసి వచ్చి నా భార్యని చిత్రహింసలు పెట్టి కొట్టి కాలు మీద పీక పెట్టి నలిపి నిన్ను చంపేస్తామని చెప్పి కొట్టేసరికి గ్రామస్తులకు అందరికీ తెలిసిపోయిందని నా భార్య మనస్తాపం చెంది నేను తిరిగి కాల మా ఇంటికి వచ్చే లోపల నా భార్య గడ్డి మందు తాగి చనిపోయింది సార్. మాకు న్యాయం చేయండి సార్, మేము పేదవాళ్ళం. వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని, యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తిని, ఇరవై సంవత్సరాలు ఉన్న నా భార్య దుర్గా ఉంచుకున్నది ఉంచుకుని ఉన్నదని వాళ్ళు అనుమానంతో వచ్చి నా భార్యని కొట్టి గందరగోళం చేశారు సార్. అంటే మాకు చెప్పుంటే ఒకవేళ నా భార్య తప్పు చేస్తున్నా మేము మేము ఏంది నిజమో అబద్ధమో తెలియజేసేవాళ్ళం కదా, మేము సర్ది చెప్పేవాళ్ళం కదా. మీ మీ జీవితం ఎట్లానో నా జీవితం అట్లానే కదా. మీరు నా భార్యను కొట్టారు, మనస్తాపం చెంది నా భార్య చచ్చిపోయింది. ఈరోజు మీరు మాత్రం బాగున్నారు, నా భార్య మాత్రం చనిపోయింది. నా జీవితం ఏం కావాలి? మీ జీవితాలు చూసుకున్నారే మీరందరూ, అందరూ నాకు న్యాయం చేయాలి.
సార్ పవన్ కళ్యాణ్ సార్, నీ ఫ్యాన్స్ నేను. నా బిడ్డను చంపేశారు. నిన్నది కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా. నా కూతురు ఉండేది ఇక్కడ సార్, నెల్లూరు జిల్లా. నా కూతురు కాపాడయ్యా పవన్ కళ్యాణ్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.